హైదరాబాద్ బ్రాండ్ నీలోఫర్ టీ నెల్లూరులో లాంచింగ్. కేఎఫ్ నీలోఫర్ కంపెనీ ఆధ్వర్యంలో నెల్లూరు నగరంలోని నవాబుపేట ప్రాంతం జలకన్య బొమ్మ సెంటర్లో కేఎఫ్ నీలోఫర్ టీ డెమో కార్యక్రమంను రెండవ రోజు ఏర్పాటు చేశారు. కేఎఫ్ నీలోఫర్ టీని ఉచితంగా ఏర్పాటు చేసిన డెమో రుచి చూడటానికి వచ్చిన ప్రజలు అధిక సంఖ్యలో చేరుకొని కేఎఫ్ నీలోఫర్ టీ ఆహా ఏమి రుచి అంటూ ప్రజలు టీ తాగి మంచి క్వాలిటీ, రుచికరమైన టీ అని ప్రజలు సంతోషం వ్యక్తం చేశారు.
సోనస్పేట నవాపేట పోయేదారిలో బీవీఎస్ స్కూల్ దగ్గరకు వచ్చి నేను ఇక్కడ కంపెనీ వాళ్ళు స్టాల్ పెట్టుంటే టీ తాగుతున్నాను. ఇది నీలోఫర్ కంపెనీ. ఇది ఇక్కడ దొరికేది కాదు, ఇది మామూలుగా ఇది ఎక్కడో హైదరాబాద్లో వాళ్ళు దొరికేది. ఇది ఇది ఈ బిస్కెట్ దొరకాలన్నా కూడా ఒక చిన్న ఒక అన్నమయ్య సర్కిల్లో దొరుకుతుంది. దానికోసం పోయి వచ్చేవాడిని ఈ బిస్కెట్ కోసం నేను. నీలోఫర్ బిస్కెట్ ఇది హైదరాబాద్లో ఫేమస్ బిస్కెట్, ఇది ఫేమస్ టీ. ఇది ఇది ఇక్కడ లాంచ్ చేస్తున్నారా ఏందా అని నేను ఇక్కడ ఆగి ఈ స్టీల్లో ఇక్కడ ఆగి టీ తాగాను. ఇక్కడ వాళ్ళు ఫ్రెష్గానే టీ ఇస్తూ ఉన్నారు అందరికీ, ఉచితంగా టీ బిస్కెట్ అన్నీ ఇస్తున్నారు వీళ్ళు. ఇది చాలా మంచి నెల్లూరు వాళ్ళకి మనకి ఒక మంచి ప్రోడక్ట్ ఒకటి లాంచ్ చేస్తున్నారు.
వాస్తవులందరికీ నిన్న మన గాంధీ బొమ్మ దగ్గర నెల్లూరు బస్ స్టాండ్లో పెట్టామండి. కేఎఫ్ నీలోఫర్ నుంచి వస్తున్నాము. ఇది మనకి పంతొమ్మిది వందల ఎనభై డెబ్బై ఎనిమిది నుంచి ఉంది ఇక్కడ. ఇది దీంట్లో రెండు రకాలు వస్తున్నాయి, ప్లాటినమ్, సుప్రీం వస్తుందండి. వంద గ్రాములు, అర కిలోలు ఉంటుంది, పావు కిలోలు ఉంటుంది. ఇది బాగా అంటే మాకు అక్కడ హైదరాబాద్లో మాకు ఫైవ్ టీ స్టాల్స్ ఉన్నాయి పెద్దవి. అక్కడ ప్రీమియం క్వాలిటీ మా రామ్ బాబురావు గారు చాలా ప్రీమియంగా సొంత చేతులతో తయారు చేయింది కూడా, ల్యాబుల్లో తయారు చేయింది కాదు, చాలా ప్రీమియంగా ఉంటుంది.
ఈరోజు బీవీఎస్ స్కూల్ నవాపేటలో నీలోఫర్ కంపెనీలో మేము పనిచేస్తున్నాం. నీలోఫర్ యొక్క టీ పౌడర్ శాంప్లింగ్ యాక్టివిటీ చేస్తున్నాము. మా కంపెనీ నలభై ఆరు సంవత్సరాల నుంచి హైదరాబాద్లో చాలా సక్సెస్ విజయవంతంగా అన్ని ఫుడ్కి సంబంధించిన బన్, మస్కా బన్ అని, టీ అని అలా చాలా వాటిలో చాలా ఫేమస్ ఉంది. మా హైదరాబాద్ యొక్క చాయ్ టేస్ట్ ఇక్కడ తెలియాలి, నెల్లూరు ప్రజలకు తెలియాలని చెప్పి మాకు రెండు వెరైటీస్ ఇస్తారు టీ రావు లీఫ్ అండ్ బెస్ట్. అవి రెండింటిని ఒకటి వచ్చి మనకి సుప్రీం అనే పేరుతో, ఇంకోటి ప్లాటినం అనే పేరుతో ఉంది. ఈ ఈ ప్రోడక్ట్స్ మనకి నెల్లూరులో అన్ని షాప్స్లో, రీటైల్ షాప్స్లో అవైలబిలిటీలో ఉన్నాయి. ఈ యొక్క దీని గురించి అవేర్నెస్ తెలియడానికి, ఆ టేస్ట్ని ఎవరికి తెలియడానికి మేము ఇక్కడ అందుబాటు ధరలలో అందరికి ఇస్తున్నాం అన్నమాట. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ బాగా ఆదరించారు. అందరూ మా రుచి కానీ క్వాలిటీ కానీ చాలా బాగుందని చాలా సంతోషము.